Balu matrimony centre నుంచి మాట్లాడు. నేనేనండి బాలుని మాట్లాడుతున్నా. సరే రండి, ఆఫీస్లో ఉన్నా రండి. రా రా కూర్చో. ఇదే కదా వారం క్రితం ఫోన్ చేసినారనా?
అవును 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 తమ్ముడు.
అవునవును. ఏదో అమ్మాయి వయసు ఎంత?
ఇరవై మూడు సంవత్సరాలు.
ఇరవై మూడు సంవత్సరాల. ఏదో ఫోటో కూడా పంపిన పాప కూడా కొంచెం చామంచాయ ఉన్నట్టుంది.
అవునవును.
కాదు, నువ్వేదో చెప్పినావు, ఎంతవరకు నువ్వు భరించగలవు, ఏ కత్త కట్నం కానీ బంగారు కానీ ఎట్లా పెళ్లి చేయగలవు?
పది లక్షలు క్యాష్,
కట్నం పది లక్షలు ఇస్తావు,
ఒక పదహైదు తులాలు బంగారు.
పదహైదు తులాలు బంగారు, పెళ్ళి
నా సొమ్ము తగ్గట్టుగా పెళ్లి చేస్తా.
చేస్తావా? సరే సరే. కాదు, అటెండర్ ఉన్నాడు మంతావా, అటెండర్ ఉద్యోగం చేసే పిల్లోడు ఉన్నాడు. వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, జీతం వచ్చి ఇప్పుడు ముప్పై ఐదు వేలు. ఒకవేళ ఐదు వేలు కట్టింగ్ పోతే ముప్పై వేలు వస్తుంది. మంచి పిల్లోడు.
అటెండర్ వద్దులేనా, వద్దు అటెండర్ వద్దు.
వద్దా? నీకు కాదు, నేను ఐదు లక్షలకి పది తులాలు బంగారు ఇయ్యి. ఐదు లక్షలు, నువ్వు పది లక్షలు అంటాను వద్దు, ఐదు లక్షలు పంపిస్తా, పది తులాలు బంగారు. నీకు కావాలంటే ఏ గుడితావో ఏడన్నా పెళ్లి చేసి
నేను ఆల్రెడీ తీసిపెట్టిన పాపకి పది లక్షలు బంగారం అంతా తీసిపెట్టిన కాబట్టి మనకు అటెండర్ వద్దులే, వేరే సంబంధమే చూడండి.
అంత తీసి పెట్టినావా? వద్దంటావా? వేరే సంబంధం వేరే సంబంధం అంటే వేరే అబ్బాయి ఉన్నాడు. ఒక అబ్బాయి ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, యాభై వేలు ప్రైవేట్ ఉద్యోగం. ఏమంటే యాభై వేలు టౌన్లోనే రెండు ఇండ్లు కూడా ఉన్నాయి.
ప్రైవేట్ ప్రైవేట్ వద్దులేనా, ప్రైవేట్ కూడా వద్దు వద్దు వద్దు
వద్దా? ఆ పిల్లవాడు కూడా నేను ఆరేడు లక్షల్లో కట్నం మాట్లాడతా, పదహైదు తులాలు అది కూడా వద్దా?
వద్దు వద్దులే, ప్రైవేట్ అది వద్దు వద్దు వద్దు.
మరి ఎట్లా?
ఇదే ఇంకా గవర్నమెంట్ ఇది ఏదైనా ఉంటే ఇంకా అట్లా అంటే కొంత ఎక్కువ హోదా ఉంటే బాగుంటుంది కదా.
గవర్నమెంటా అంటే కొంచెం భరించుకోగలవా? కాదా? టీచర్ ఉన్నాడు. టీచర్ వచ్చి ఇప్పుడు ఇరవై తొమ్మిది సంవత్సరాలు టీచర్, గవర్నమెంట్ టీచరే, గవర్నమెంట్ టీచర్ అని ఇప్పుడు యాభై వేలు వస్తుంది.
గవర్నమెంట్ టీచరా?
ఏదో ఐదు వేలు కటింగ్ పోతే నలభై ఐదు వేలు వస్తుంది. ఏమంటే ఎక్కువ అడుగుతున్నాడు, ఇరవై లక్షలు క్యాష్ అడుగుతున్నాడు, ముప్పై తులాలు బంగారు అడుగుతున్నాడు, మళ్ళీ గ్రాండ్గా పెళ్లి చేయమని అడుగుతున్నాడు. మళ్ళీ నువ్వు ఈగలవా?
గవర్నమెంట్ టీచర్కి అంత అడిగి అంత ఎందుకు ఇస్తారు టీచర్కి?
నువ్వు ఇంకేదనుకో.
యాభై వేలే కదా జీతం ఇచ్చేది టీచర్కి,
ఏదే అందరి మాదిరి టీచర్ కాదు యాభై వేలు అంటే.
అంగెట్లా
నీకు ఒక టీచర్ ఉద్యోగం అంటే ఆయన టీచర్ ఒకటే కాదు చేసేదే, రియల్ ఎస్టేట్ చేస్తాడు. అసలు రియల్ ఎస్టేట్లో కనీసం అంటే నెలకి ఓ లక్ష లక్షన్నర ఆదాయం ఉంది. ఇది కాకుండా మళ్ళీ సీటీలు సీటీలు వేపిస్తాడు.
చీటీలా చీటీలు
ఐదు లక్షలు, పది లక్షలు, పదహైదు లక్షలు, ఇరవై లక్షలు సీటీలు వేస్తాడు. నెలకు అది ఒక లక్ష లక్షన్నర, ఎంత యాభై వేలు, మొత్తం మూడున్నర లక్ష అయ్యవారికి ఆదాయం ఉంది.
తమ్ముడు ఇప్పుడు టీచరు చీటీలు వేస్తాడని నువ్వు చీటీలు, తర్వాత రియల్ ఎస్టేట్ బాగా చేస్తున్నాడు అన్నావు.
బ్రహ్మ బ్రహ్మాండం చేస్తాడు.
ఈ పక్కన చీటీలు కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ బాగానే ఉంది. ఇంకా ఈయన బడి పిల్లలకి ఎప్పుడు చదువు చెప్పేది? ఇంకా
అవన్నీ నీకేంటికే? బడికి పోయి పిల్లలు చదువు చెప్తాడా, బడికి పోతాడా పోడా, అవన్నీ నీకెందుకు? నెలకి దాదాపు ఐదు లక్షలు, మూడున్నర లక్షలు నుంచి ఐదు లక్షలు ఆదాయం ఉంది ఆ పిల్లోనికి. మంచి సంబంధము. ఏం అడుగుతున్నాడు? ఇరవై లక్షలు డబ్బు అడుగుతున్నాడు, ముప్పై తులాలు బంగారు, గ్రాండ్గా పెళ్లి చేయమని. నీ కూతురు భవిష్యత్తు ఎట్లుంటుంది తెలిసినా బ్రహ్మాండంగా ఉంటుంది. నా మాట నేను ఒప్పుకో, ఏమన్నా అప్పో సప్పో ఏదో నమ్మి కాసి ఉంటే ఓ నేను ఒప్పిస్తా.
లేదు తమ్ముడు, ఆయన అడిగినంత నేను ఇవ్వలేను, ఇవ్వలేను, అంత ఇవ్వలేను.
ఇవ్వలేవా? నెలకి నెలకి నాలుగైదు లక్షల ఆదాయం ఉంది టీచర్కి.
లే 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 అంత ఇవ్వలేను. ఒక ఇరవై లక్షలు సాఫ్ట్వేర్ ఉంటే ఒక ప్యాకేజ్ చూడు, ఇరవై లక్షల్లో ప్యాకేజ్ ఉంటే సాఫ్ట్వేర్ ఉంది చూడు.
సాఫ్ట్వేర్లు చూడాలా, టీచర్ నేమే తూగలేవా?
వద్దు ఇంత తూగ లక్ష చేత కాదు, అంత అంత ఇయ్యలేను డబ్బులు.
చూడు ఏదన్నా ఆస్తి చేతగా.
బంగారం అంత అడుగుతున్నాడు కదా.
నెలకు మూడున్నర లక్షలు టీచర్ ఉద్యోగం చేస్తాడు, రియల్ ఎస్టేట్ సీటీల వ్యాపారము కాదు, నెలకు మూడున్నర లక్షలు ఉండే గవర్నమెంట్ ఉద్యోగం దొరుకుతాడు ఏడన్నా?
కానీ కానీలే, అంత ఇవ్వలేను, ఆహా ఇవ్వలేను.
ఇవ్వలేవా?
ఒక ఇరవై లక్షలు సాఫ్ట్వేర్ ఉంటే చూపి, చూపి చూపి.
ప్యాకేజ్ ఇరవై లక్షలు సాఫ్ట్వేర్ వల్ల కాదు. ముగ్గురు ఉన్నారు, ముగ్గురున్నారు, ఫోటోలు చూపిస్తాను. ఒకరికి వచ్చి ఇరవై లక్షలు, ఇంకొకరికి వచ్చి ఇరవై రెండు లక్షలు, ఇంకొకరికి వచ్చి దాదాపు ఇరవై ఐదు లక్షలు ఉన్నారు. ఏమంటే ఒకరికి వచ్చి ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఇంకొకరికి వచ్చి నలభై ఒకటి, ఇంకొకరికి వచ్చి ముప్పై ఎనిమిది. మూడు ఫోటోలు ఉన్నాయి చూడండి. సాఫ్ట్వేర్లు ముగ్గురు సాఫ్ట్వేర్లే, అందరికీ ఇరవై లక్షల పైన ప్యాకేజ్.
ముగ్గురు కదా, మూడు. ఈ వీళ్ళేమి సాఫ్ట్వేర్లు తలకాయలో ఎంటుకలే లేవు, ఉరివే ఎంటుకలే లేవు తలకాయలో.
ఏది నీకు తలకాయలు ఎంటికలు ఏటుకుంటాయి సాఫ్ట్వేర్లకి? ఎంత ఒకరు ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై ఒక్క సంవత్సరాలు. తలకాయలు ఎంటికలు ఏటి నుంచి వస్తాయి సాఫ్ట్వేర్లకి? ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన సాఫ్ట్వేర్లకి బ్యాంకుల్లో డబ్బు ఉంటుంది, బ్యాంకులో తలకాయలు ఒక ఎంటికి ఉండదు. ఏందనుకుంటా సాఫ్ట్వేర్లు అంటే? ఇరవై లక్షల ప్యాకేజ్ నువ్వు అడుగుతున్నావు, కొంచెమైనా నీకన్నా కొద్దిగా ఉండాలన్నా, వయసు పెంచుకోవడం కాదు. ఎంత అడిగిన వాళ్ళ అమ్మాయిల తల్లిదండ్రులు ఇరవై లక్షల ప్యాకేజ్ కావాలా, ఇరవై ఐదు లక్షలు కావాలంటే ఏటి నుంచి వస్తాయి?
అది ఒకరన్నా ఒక పిల్లోడు కూడా సరిగ్గా లేడు. అందరికీ ముగ్గురికి ఎంటుకలు లేవు ఒకటి కూడా.
ముగ్గురు ఇంటికి లేవంటే నీకు ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై సంవత్సరాలు అయితే ఇరవై లక్షల ప్యాకేజ్.
మరి
మీరు అది కాదు అడగాల్సిందేది.
మా పాప వయసు తక్కువే కదా, మా పాప వయసు తక్కువే కదా.
ఏది అది కరెక్టే నేను చెప్పేది.
మా పాప
సాఫ్ట్వేర్లు ఎప్పటికైనా గుర్తు పెట్టుకోండి. ఏదైనా ఇరవై ఐదు ఇరవై ఫ్రెషర్స్ ఎంత ఇస్తారు? మూడున్నర లక్ష ఇస్తారు, లేదా నాలుగున్నర. వాళ్ళ వయసు ఎంత ఉంటుంది? ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంటుంది.
అవునులే.
వాళ్ళ సంవత్సరానికి పది పదివేలు పెంచుకుంటూ పోయినా ఓ పదహైదు సంవత్సరాలకి ఇరవై లక్షల ప్యాకేజ్ అవుతుంది. ఇరవై లక్షల ప్యాకేజ్ ఎవరికైనా ఇస్తారా? మీరు ఇష్టానుసారం భయంకరమైన కోరికలు ఉన్నాయి ఆడపిల్లల తల్లిదండ్రులకి. ప్యాకేజ్ ఇరవై లక్షలు కావాలంటారు, తలకాయలు అన్ని ఎంటుకలు ఉండాలంటారు. వయసు చూస్తే ఇరవై నాలుగు సంవత్సరాలు ఉండాలి, ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటారు. మీకు అసలుకి మీ ఈ కాలం ఆడపిల్లల సంబంధాలు కూడా మా వల్ల కాదండి, అసలు తలనొప్పి వస్తుంది. మీరే ఎవరైనా చూసుకోకండి, పోండి వద్దు పో.
సరే సరే లే తమ్ముడు,
ఓ ఇరవై లక్షల ప్యాకేజ్ కావాలంటాం, మళ్ళీ తల నిండుకి ఎంటుకలు ఉండాలంటాం. వయసు చూస్తే ఇరవై ఆరు అంటారు, ఎట్లా ఉంటాయి నీకు? ఓ ఇవి నా వద్ద వద్దు పోండి. వేరే సార్ రండి ప్లీజ్, రండి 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 కూర్చోండి.
సరే సరే తమ్ముడు.
మీరే కదా బస్ స్టాండ్ నుంచి ఫోన్ చేసిండి ఇది?
అవును తమ్ముడు.
అవునా?
ఆ,
ఎంత బా కొడుకు వయసు ఎంత చెప్పిన?
అదే ముప్పై రెండు సంవత్సరాలు.
ముప్పై రెండు సంవత్సరాల వయసు.
అవును, ముప్పై రెండు సంవత్సరాలు. ఉం.
ముప్పై రెండు అంటే చాలా మామూలుగా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు పెళ్ళిళ్ళు చేయాలి. ముప్పై రెండు అంటే దుబారా అయింది కదా.
అది చే- ఆ, అదే అదే ఉద్యోగం కోసము ట్రై చేసుకుంటున్నాడు.
ఎంత ఉద్యోగం?
జీతం ఎంత వస్తుంది?
ఆ, జీతం నలభై వేలు వస్తుంది.
నలభై వేలు అంటే ఇంకా కట్టింగ్ పే వస్తే ఎంత, ముప్పై రెండు ముప్పై మూడు అవుతాయి.
అవును.
ఈ కాలంలో ఎట్లా బా ఇప్పుడు ఆడపిల్లలు చూస్తే అంతా పదహైదు లక్షలు ఇరవై లక్షలు ప్యాకేజీలు అడుగుతున్నారు. లేదంటే గవర్నమెంట్ ఉద్యోగం అయితే గెజిటెడ్ ఆఫీసర్ కావాలంటున్నారు. నా ఓ పని చేద్దాము, ఎన్ని ఉన్నాయి ఇంట్లో?
ఆ. ఏదో మూడు ఇండ్లు ఉన్నాయి.
మూడు ఇండ్లు ఉన్నాయా?
ఆ, మూడు ఇండ్లు ఉన్నాయి. ఓ రెండు ఇండ్లు బాడికి ఇచ్చినాను.
ఒక ఇంట్లో ఉన్నారా?
ఆ, ఆ, ఒక ఇంట్లో మేము ఉంటున్నాము. అదే ఈ అబ్బాయికి ఏదైనా సంబంధము సెట్ అయితే చూడాలనుకుంటున్నాను.
అవునవునులే.
అయ్యప్పకి ఆడ సెట్ కాలేదు.
ఓ పని చేద్దాము, ఏమంటే ఇప్పుడు నలభై వేలే కదా.
ఆ, ఉమ్,
నాకు తెలిసిన ఓ పాప ఉంది, పేదింటి పాప, పదో తరగతి పాస్ అయింది.
ఆ. కాదు, ఒక విషయం చెప్తాను. మాకేం కట్నం గిట్నం వద్దు. పాప రొంత బాగా అందంగా ఉండి రొంత బాగుంటే చాలు.
మీ కట్నం వద్దా?
ఆ, కట్నమేం వద్దు.
ఏ కాలంలో ఉండవు పెద్ద సార్, మీరు ఇంకా ఎక్కడ ఉండవు, ఎవరు ఇస్తారని కట్నం ఇప్పుడు నువ్వు అర్థమే కాల.
అవునా?
ఇరవై లక్షలు ప్యాకేజ్ వచ్చిన వాళ్ళు కూడా ఐదు లక్షలు కట్నం ఇచ్చే ఏడుస్తున్నారు ఇప్పుడు ఆడపిల్లలు.
ఆ,
కట్నం అనేది మర్చిపోండి. ఇంకా కట్నం అనే దాని గురించి మాట్లాడద్దండి, ఎదురు కట్నం ఇచ్చేది మాట్లాడండి. నేనేం చెప్తున్నానంటే నా మాట వినండి, పాప మంచిది, కుటుంబం మంచిది, పదో తరగతి పాస్ అయింది, ఎట్లా ఇంకా ముప్పై రెండు సంవత్సరాలు ఇంక వయసు అయిపోతుంది ఎట్లాను.
అవును. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఓ పని ఆ పాప నేను ఒప్పిస్తా, నీకు మూడేళ్ళు ఉన్నాయి కదా, ఒక ఇల్లు ఆ పాప పేరు మీద రాద్దాంలే.
ఉమ్. ఆ, అయ్యో, ఏడపా అరవై లక్షలప్పా ఒక ఇల్లు.
ఏంది
ఆ, అరవై లక్షలు చేస్తుంది ఒక ఇల్లు, ఏడ రాసిస్తావు?
నువ్వు రాసిలేదనుకో ముప్పై రెండు సంవత్సరాలు అది కొడుక్కే ఇట్లే అనుకుంటుండు, లాస్ట్కి మూడిళ్ళు రాసిస్తాము, ఒక ఆడపాపను చూపించండి బ్రతిమాలకుంటావు.
ఆ, ఆ, ఆ,
ఏందనుకుంటాండావా? నాకు అర్థం కాలే, ఆడపిల్లలు దొరకట్లేదు.
ఆ, ఆ.
నా మాట విను, వయసు ముప్పై రెండు సంవత్సరాలు, మంచి పాప, పోతే వాళ్ళు మూడిళ్ళు
అవునవును, ముప్పై రెండు సంవత్సరాలు వయసు ఏమో ముప్పై రెండు. పిల్లోడు ఆ, పిల్లోడు బాగున్నాడు, పర్లేదు.
ఎంత బాగుందా. నా మాట వినండి, మీకు ఒకవేళ ఇష్టం ఉంటే మళ్ళీ రండి, ఒక ఇల్లు ఆ పాపకు రాసిస్తాం.
ఉమ్,
నేను పెళ్లి సెట్ చేసిన దానికి నేను ఒక యాభై వేలు లక్షలు తీసుకుంటా, అట్లయితే రండి, లేదంటే మీకు మీరు వేరే సంబంధం చూసుకోపోండి ఊరికే.
ఉమ్, ఉమ్.